జగిత్యాల మాతా శిశు కేంద్రంలో కాలం చెల్లిన మందులు. అదే కేంద్రంలో చికిత్స పొందుతున్న అస్వస్థకు గురైన కస్తూర్బా విద్యార్థినిలు కాలం చెల్లిన మందులిచ్చి తమ పిల్లలను ఏం చేయాలని అనుకుంటున్నారంటూ తల్లిదండ్రుల ఆందోళన. మాతా శిశు కేంద్రం సిబ్బందిని నిలదీసిన తల్లిదండ్రులు, మందులను చెత్తబుట్టలో పడేసిన సిబ్బంది.
ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు కన్నా,
ఏడవ ఏడవ అమ్మ, ఏడవ.
ఏడవకమ్మా. ఆమె ఏడిస్తే పిల్ల ఏడుస్తుందండి. మాకు మా- మా- మాకు తెలిసేది ఏంటంటే ఆమె ఏడుపుడు చూసి ఇంకా తల్లి ఏడుస్తుంది, బిడ్డ కూడా ఏడుస్తుంది కదా. ఇప్పుడు దాకా దరిద్రం ఉతికిందమ్మా. ఇప్పుడు ఆమె చూడండి చేంజ్ అవుతుంది.
సరే, మంచి మెట్పల్లి మీరు స్టేట్మెంట్ చూస్తున్నాం కదా, బిడ్డను తీసుకుపోయిన తర్వాత ఏం చేశారు? తిమ్మిర్లు, కాళ్ళు తిమ్మిర్లు వచ్చాయి. ఆ పాపకేమో అసలు మత్తు లాగున్నది, ఆ పాపకేమో మొత్తం తిప్పినట్టు అవుతున్నది.
ఇంకోటిదేనా?
ఇవన్నీ ఎక్స్పైర్డ్ అయిపోయినాయా డాక్టర్ గారు?
ఆల్రెడీ షుగర్ చెక్ చేసి నార్మల్ ఉంది. మళ్ళీ హండ్రెడ్
ఎక్స్పైర్డ్ అయిపోయినాయి,
అన్నా.
ఇవి డేట్ ఉన్నాయి, ఇవి అయిపోయినాయి. ఇవి ఎట్లా పెడతారు? డేట్ ఉంది, ఇది డేట్ లేదు, అన్ని కలిపే ఉన్నాయి. ఇవన్నీ మసాలాలు తక్కువ రేటుకి ఇస్తారు. అట్లా తీసుకొచ్చి కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ అవుట్ ఎక్స్పైర్డ్ డేట్. అట్లున్నది మందుల పరిస్థితి. ప్రాణం అంటే విలువ లేదు. కాలేదు డాక్టర్ గారు, ఎవరన్నా సిస్టమ్ పిలిపించి అవి డేట్ అయిపోయినాయని ఇప్పుడే డస్ట్బిన్ లో పడేసేయండి. పడే పడే మెయింటైన్ చేసే ఆరేమో రారు డిపెండెంట్ లీవ్ పెట్టుకున్నాడు.
ఈ అక్కనే పట్టుకొని తీసుకుపోయిండు.
ఇదా
ఆ, ఇప్పుడు మళ్ళీ ముందేటప్పుడు ఈ ఈ ఈ వ్యక్తి కావచ్చు తీసుకుపోయిండు. మీరా ఇంకొకరు ఎవరు? మీరందరూ మాస్కులు పెట్టుకుంటే ఎవరెవరు ఉన్నారు ఎందుకు పెడతలేరు?
ఫార్మసిస్ట్ లేడా? ఇప్పుడు ఏమేం డ్రగ్స్ వచ్చినాయి, మనకు ఏమేం మెడిసిన్ ఉన్నాయి, ఇంకేం కావాలి, అయిపోయింది ఏమైందా, రిజిస్టర్ మెయింటైన్ చేస్తలేరు. ఎక్కడ ఉంటుంది అది? మంగా లేదు. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు ఏదైనా సరైన ఆహారం లేదు, పరిశుభ్రత లేదు. ఇవాళ పిల్లలకు పూర్తిగా కూడా సారంగపూర్లో ఉన్నటువంటి పన్నెండు మంది పిల్లలకు కళ్ళు తిప్పుతా ఉన్నాయి. అసలు శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతా ఉంది. మరి సరిగా కూడా ఇక్కడ మెడిసిన్ కూడా ప్రాపర్ గా లేదు. నిజంగా కూడా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మా జగిత్యాల జిల్లాకు మెడికల్ కాలేజీకి ఈ మాతా శిశు కేంద్రాన్ని అందించడం ఒక పేదలకు ఒక గొప్ప వరంగా భావించడం. కానీ ఆ వరం ఏమైంది, ఇవాళ పూర్తిగా కూడా పేదల పాట ఒక యమపాశంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పిల్లల పక్షాన ఒక యమపాశంగా, ప్రజలకు యమపాశంగా మారిన పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎందుకంటే మెడిసిన్ పూర్తిగా కూడా ఎక్స్పైర్డ్ అయిపోయినాయి. ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్ ను పిల్లలకు ట్రీట్మెంట్ గా అందిస్తా ఉన్నారు. ఎంత బాధాకరం అంటే అసలు వీళ్లకు పిల్లల ప్రాణాలంటే పట్టిలేదు. ఎవరు వస్తే వాళ్ళకి ఏ మెడిసిన్ ఉంటే ఆ మెడిసిన్ ఇచ్చే పరిస్థితి ఉంది. ఒక ఫార్మసిస్ట్ లేదు, అది పూర్తిగా కూడా రికార్డ్ మెయింటైన్ చేస్తలేరు. అంత అధ్వాన స్థితిలో ఇవాళ ఉన్నది. కానీ చేస్తా ఉన్నాం.